బెల్లం ముక్క నోట్లో వేసుకుని నవ్వులుతూ సింధూరం బొట్టు పెట్టుకుని మంగళవారం పని మీద వెళ్ళినట్లయితే అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే మంగళవారం కుజహోర ఉన్న సమయంలో ప్రత్యేకంగా టీవీ, ఫ్రిడ్జ్ ఇలాంటివి రిపేర్ చేయించుకున్న, టీవీ కొన్నా, ఫ్రిడ్జ్ కొన్నా, ఎలక్ట్రికల్ వర్కులు ఏవి చేసినా సరే ఈ కుజహోర ఉన్న టైంలో చేయండి. ఆ electrical works hundred percent success అవుతాయి. టీవీలు, ఫ్రిడ్జ్లు, ఎలక్ట్రానిక్ ఐటము, ఎలక్ట్రికల్ ఐటమ్ ఏది కొనాలన్నా మంగళవారం రోజు ఈ కుజహోర ఉన్న టైముల్లో కొనుక్కుంటే ఆ ఐటమ్స్ కొనటం వల్ల ఎలాంటి ఇబ్బందులు రావు. ఏ పనులు చేయాలో ఆ పనులు చేయండి. గ్రూప్ యాక్టివిటీస్ మాత్రం మంగళవారం చేయకండి. విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. పరిహార శాస్త్రంలో ఉప్పుకి విశేషమైన ప్రాధాన్యత ఉంది. ఉప్పు కుండను ఉపయోగించి అనవసరమైనటువంటి ఖర్చులు, అప్పుల బాధల నుంచి ఎలా బయటపడచ్చో ఈ వీడియోలో మనం పరిశీలిద్దాం. సహజంగా అందరూ డబ్బులు సంపాదించినప్పుడు